తెలపబడెను. మరి ఒకసారి ఆలకించండి. చెరపట్టబడిన వారు తాము చెరగానున్న దేశంలో ఏమి పొందుచున్నారని నెహెమ్యాకు తెలపబడెను. ఒకటి సగం కరెక్టే, దాని ముందు ఒక పదం ఉంటుంది. కరెక్టే, శ్రమ అన్నది కరెక్టే. బహుశ్రమను, శ్రమ కరెక్టే, కానీ దాని ముందు బహుశ్రమ అంటే కానీ శ్రమ వేరు, నాకు చాలా కష్టం వచ్చింది అంటారు. కష్టము అనేది సింపుల్, కానీ బహు కష్టము అనేటువంటిది కొంచెం లోతైన విషయం. అయ్యారు శ్రమ అండి కరెక్టే, అంటే సగం కరెక్టే, కానీ బహు అంటే కనుక అన్నది వారు సంబోధించలేదు. శ్రమ కరెక్టే, శ్రమ అన్నది కరెక్టేనండి. అయితే దాని ముందు బహు అన్నది వారు తెలియపరచలేదు. ఏంటో ఒక హాఫ్ మార్క్, ఒక హాఫ్ వేయండి. అంటే ఆ దాంట్లో యాడ్ అయి ఉందమ్మా, దాని గురించి తప్ప వేరేలా అని కాదు దాన్ని అమ్మా. అంటే దాంట్లో కరెక్ట్ కనెక్షన్ అది కాబట్టి నేను అలా అడగడం జరిగింది. ఓకే, ఒక నాలుగో ప్రశ్న తల్లి మిమ్మల్ని అడుగుతున్నాను. మా శత్రువుల యొద్ద నివాసులై ఉన్న డాష్ వచ్చి నలుదిక్కుల నుండి మీరు మా సహాయమునకు రావాలనని మాట మాటకి మాతో చెప్పగా. మరొకసారి, మా శత్రువుల యొద్ద నివాసులై ఉన్న డాష్ వారు వచ్చి నలుదిక్కుల నుండి మీరు మా సహాయమునకు రావాలనని మాట మాటకి మాతో చెప్పగా. వారెవరు? కరెక్ట్ ఆన్సర్ యూదులు. Correct answer. Okay, నాలుగో ప్రశ్న మిమ్మల్ని చందపరు. నెహెమ్యా సహోదరుడు.